హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech Telugu. Friends, ఈ వీడియోలో నేను మీకు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మహిళలకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అనేది స్కీమ్ ఇస్తుందని ఒక వీడియో చేశాను కదా. సో దానికి సంబంధించి చాలామంది కమెంట్స్ చేశారు, భయ్యా అసలు దీనికి ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటని చాలామంది అడగడం జరిగింది. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఈ స్కీమ్కి కింద అప్లై చేసుకోవాలనుకుంటే ఫస్ట్ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. సో 10 నుంచి 20 మంది గ్రూప్ ఉండాలన్నట్టు, ఖచ్చితంగా 10 మంది ఖచ్చితంగా ఉండాలి. సో 20 మంది ఉండా ప్రాబ్లం లేదు. సో ఖచ్చితంగా 10 మంది గ్రూప్ ఉండాలి. గ్రూప్ ఉంటేనే వీళ్ళు ఈ బ్యాంక్ లింకేజీ అమౌంట్ అనేది 5 lakhs ఇస్తారన్నట్టు. సో కాబట్టి ఖచ్చితంగా 10 నుంచి 20 మంది ఉండాలి. 10 మంది ఉండాలి, నో ప్రాబ్లం. వీళ్ళు తమ జిల్లా కార్యాలయాలు ఉంటాయి, అక్కడ మాత్రమే అప్లై చేసుకోవాలి. సో మీకు కావాలంటే సో గ్రూప్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు దగ్గరలో ఉన్న మీ మండలానికి సంబంధించిన హెడ్ క్వార్టర్లో సంప్రదించవచ్చు. వాళ్ళు కూడా దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. మీరు జిల్లా కార్యాలయంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ రుణం కోసం అవసరమయ్యే డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే సో ఆధార్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి. దాని తర్వాత ఎస్ఎస్సి బ్యాంక్ ఖాతా, ఎవరైతే గ్రూప్ పేరు మీద ఒక ఖాతా అనేది మెయింటైన్ చేస్తుంటారు కదా, అది డ్వాక్రా కావచ్చు ఏదైనా కావచ్చు, ఒక గ్రూపు మహిళలందరూ కలిసి మెయింటైన్ చేస్తుంటారు కదా, దానికి సంబంధించిన బ్యాంక్ పాస్బుక్ ఉండాలి. సో సభ్యుల సంతకాలు ఉండాలి. షరతుల అంగీకార పత్రం, షరతుల అంగీకార పత్రం అంటే ఈ లోన్ తీసుకోవడానికి మీకు కొన్ని టర్మ్స్ ఉంటాయి కదా, కొన్ని షరతులు ఉంటాయి కదా. సో జనరల్గా డ్వాక్రా వాళ్ళు తీసుకునేటప్పుడు అంగీకార పత్రాలు ఎట్లా రాసుకుంటారో అట్నే ఒక అంగీకార పత్రం తీసుకొని వీటిని తీసుకొని మీ జిల్లా కార్యాలయాల్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు దీని గురించి పూర్తి సమాచారం అనేది తెలియకపోతే మీ మండల హెడ్ క్వార్టర్లో అడిగినా అక్కడ కూడా మీకు వివరంగా చెప్తారు. సో ఇక్కడ ఇలాగా మాకు PM నుంచి ఇలాగ 5 lakhs వరకు లోన్ వస్తుంది అని చెప్తే వాళ్ళు మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్, దీనికి ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది లేదన్నట్టు. ఉంటే ఖచ్చితంగా దాని గురించి వీడియో చేసేవాడిని. సో కాకపోతే ట్రై చేస్తాను, అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో కూడా పెడతాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you friends.